ఈరోజు విశాఖపట్నంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా బీసీ నాయకులు, కుల బాంధవులకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా కేవలంగా పదవులు పొందటాకే బీసీలు ఆయా రాజకీయ పార్టీల్లో ఉన్నవారు ఎనలేని ప్రేమని పొందాలని చూస్తూ ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీల్లో వాళ్ళకి అవమానం జరిపినప్పుడు బీసీల ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడకుండా పదవి పోయిన తర్వాత బీసీల ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. అది బీసీ ఐక్యతకి వీళ్ళు ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి అనేది మనందరూ కూడా అర్థమవుతూ ఉంది. వీళ్ళకి అందరూ కూడా కనువిప్పు కలగాలి అంటే బానిస బతుకుని మనం విడనాడాలి. ఈ రాజకీయ పార్టీలకి తగినటువంటి రీతిలో బుద్ధి చెప్పే విధంగా మనందరూ కూడా దేశ జనాభాలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి బలహీన బడుగు వర్గాల వారు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసులన్నీ కూడా కలుపుకుని మనం ఒక రాజ్యాధికారం సాధించటానికి, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ఆనాడు పూలే అంబేద్కర్ ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అనుసరించకపోవటం అనేది మనం చేసుకున్నటువంటి పరిస్థితి మనకు అర్థమవుతూ ఉంది. బీసీ నాయకులు వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటున్నారు.
ఆ రాజకీయ పార్టీలో వాళ్ళకి పదవి రాకపోతేనో లేకపోతే వాళ్ళకి ఏదైనా అక్కడ అవమానాలు జరిగితేనో బయటకు వచ్చి మాకు బీసీలకు అవమానం జరుగుతుందని చెప్పేటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మీరు రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు అసలు బీసీల గురించి మీరు ఏమి చర్చ చేశారు? బీసీల గురించి మీరు ఏమి వాళ్ళ సమస్యల మీద మీరు ఏం మాట్లాడారో ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీకు ఇబ్బందులు లేకపోతే మీకు అవమానాలు జరిగితే బీసీలు గుర్తుకొస్తూ ఉంటారు. మరి గతంలో చూస్తే కూడా అన్ని ఒక రాజకీయ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఇదే తంతుగా వ్యవహరిస్తూ ఉన్నారు. బీసీలని చెప్పుకుని ప్రజాస్వామ్యంగా ప్రజల దగ్గరకు వస్తూ ఉన్నారు, ప్రజల దగ్గర ఓటు వేయించుకుంటున్నారు. ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత చట్టసభలో బీసీల గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు ఎక్కడా ఏ ఒక్క రాజకీయ పార్టీ దగ్గర కూడా రావట్లేదు. ఆ పార్టీలకే వాళ్ళు వెనుదన్నుగా ఉంటున్నారు, ఆ పార్టీలకి బానిస బతుకు బతుకుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇటీవల కుల గణాంకాలు చేయాలి, దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. కనీసం పార్లమెంట్లో కులగణాంకాలు చేయాలి అనేటటువంటి విషయం రాజకీయ పార్టీలు పక్కన పెట్టి బీసీ పార్లమెంటు సభ్యులందరూ కూడా పార్లమెంటు స్తంభింపజేస్తే తప్పనిసరిగా ప్రభుత్వం దిగివచ్చి కులగణాంకాలు చేస్తాకి మనకు అవకాశం ఉండేది. కానీ ఇవాళ ఆ పరిస్థితి కాకుండా అదేవిధంగా ఇవాళ ఈడబ్ల్యూసీ రిజర్వేషను 10% ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. కనీసం పార్లమెంట్లో అయ్యా 80% ఉన్న వారికి 50% మించకూడదు అంటున్నారు. మరి 20% ఉన్న వారికి 10% రిజర్వేషన్ కల్పించటం ఇది ఎంతవరకు సబాబు, ఎంతవరకు ధర్మం అనేటువంటి విషయాన్ని పార్లమెంట్లో మాట్లాడలేదు. అదేవిధంగా 33% మహిళలకి రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టారు, చాలా సంతోషం, మేము దాన్ని వ్యతిరేకించట్లా. కానీ కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఓబీసీ మహిళ మా వాటా ఎంత అనేటువంటి ఆలోచనతోనే బిల్లు పెండింగ్ పడినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ఆనాడు కొన్ని రాజకీయ పార్టీలు కూడా వ్యతిరేకించినటువంటి విషయం కూడా తెలుసు. అయినా కూడా పార్లమెంట్లో అందరూ ఏకగ్రీవంగా ఆమోదం పొంది బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి మీరందరూ కూడా బీసీ ప్రజాప్రతినిధులారా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కేవలం ఆధిపత్య కులాల రాజకీయ పార్టీలకి మీరు తొత్తులుగా వ్యవహరిస్తున్నారే తప్ప సమస్త రంగాల్లో బీసీ వర్గాలకి సముచితమైనటువంటి న్యాయం జరగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వరకు కూడా బీసీ ప్రతినిధులందరూ కూడా మరి మనకి ఎవరైతే ఓటేసి మిమ్మల్ని ప్రజాప్రతినిధిగా చేస్తున్నారో వాళ్ళ యొక్క హక్కులు మీరు కూడా హరిస్తూ ఉన్నారు. ఆధిపత్య రాజకీయ పార్టీలే కాదు, మీరు కూడా ఆ హక్కుల్ని హరించేటువంటి కార్యక్రమానికి దిగజారుతూ ఉన్నారు. ఇవాళ మీరు ఏ ఒక్క పార్టీలో టికెట్ కొనుక్కోవాలన్నా, ఏ ఒక్క పార్టీలో ఉండాలన్నా లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు మీరు వెచ్చించి ఇవాళ ఆ రాజకీయ పార్టీలకి వత్తాసు మాట్లాడుతూ ఉన్నారు. దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క సమస్యల పట్ల ప్రజా సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ ఎంతో పోరాటాలు ఉద్యమాలు చేస్తుంటే కనీసం వీళ్ళ వైపు తల ఎత్తి చూడకుండా ఉన్నటువంటి పరిస్థితిలో బీసీ కులాలు ఉన్నారంటే మనం సిగ్గుతో తల వంచుకోవాలనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా కూడా బీసీలకి కులగణాంకాలు కానీ చట్టసభల్లో కానీ మరి తగినటువంటి ప్రాధాన్యత కల్పించాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఈ బడ్జెట్లో బీసీ మంత్రిత్వ శాఖను అడుగుతా ఉన్నాం. కొన్ని దశాబ్దాల నుంచి ఎవరికి లేనటువంటి క్రిమినల్ ఎత్తేమని చెప్తున్నాం. ఆ క్రిమినల్ ఎత్తేసే కార్యక్రమాన్ని కానీ మరి కులగణాంకాలు చేసే కార్యక్రమం కానీ ఏదైనా కూడా కార్యక్రమం మరి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు తప్పనిసరిగా తీసుకోవాలి. ఒక బీసీ వాడిగా దేశ ప్రధాని అయినందుకు మేము అందరం కూడా గర్వపడతా ఉన్నాం. కానీ మా యొక్క సమస్యల్ని పార్లమెంట్లో చర్చించి ఈ యొక్క సామాజిక వర్గాలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ కులాల యొక్క మరి జనాభా దామాషా ప్రకారంగా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా సరైన రీతిలో స్పందించకపోతే రేపు 24 ఎన్నికల్లో మీ అందరూ కూడా తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనేటువంటి విషయం కూడా నేను మీ ద్వారా తెలియజేస్తాను. దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఏది ఏమైనా కూడా ఓబీసీలు బీసీలు అందరూ కూడా కేంద్రంలో ఓబీసీ రాష్ట్రంలో బీసీ మంత్రిత్వ ఉన్న కనుక వీటన్నింటిని కూడా మనం సమన్వయం చేసుకుని ఈ యొక్క రాబోయేటువంటి ఎన్నికలు 24లో కూడా కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ బీసీలకు ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఎస్సీ ఎస్సీ స్టోర్కు పోను మిగిలినటువంటి టికెట్లు 3 మిగిలినాయి, 4 మిగిలినాయి, 5 మిగిలినాయి, మా వాటా ప్రకారంగా మాకు ఇవ్వకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు పరిణామాలు రేపు ఎన్నికలు చేసి చూపిస్తామని చెప్పే విషయాన్ని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.